ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ నెట్వర్క్లో బేస్ ఛార్జీలపై 19% డిస్కౌంట్ పొందవచ్చు. ఫస్ట్ టైం ఓటు వేసే ఓటర్లు విమాన టికెట్లపై ఈ ఆఫర్ అందుకోవచ్చు. ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్లో లోక్సభ ఎన్నికల వేళ ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ అదిరి ఆఫర్ ప్రకటించింది. ఏప్రిల్ 29న 19th anniversary పురస్కరించుకుని ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ప్రత్యేక క్యాంపెయిన్ ప్రోగ్రాం ప్రారంభించింది. 18 ఏళ్ల, 22 ఏళ్ల వయస్సు గల యువ ఓటర్లకు ఈ స్పెషల్ ఆఫర్ అందిస్తుంది. ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ నెట్వర్క్లో బేస్ ఛార్జీపై 19% తగ్గింపునకు పొందవచ్చు. ఫస్ట్ టైం ఓటు వేసే ఓటర్లు విమాన టికెట్లపై ఈ ఆఫర్ అందుకోవచ్చు. యంగ్ ఓటర్స్ తమ ఓటు హక్కును సులభంగా వినియోగించుకునేలాగా ఎయిర్ ఇండియా ఈ అద్భుత అవకాశాన్ని అందిస్తుంది. మొదటిసారి ఓటు వినియోగించుకునేందుకు విమానంలో సొంత ప్రాంతాలకు వెళ్లే వారికి ఈ ఆఫర్ ఉపయోగంగా ఉంటుంది. దేశీయ, అంతర్జాతీయ సర్వీసుల్లో విమాన టికెట్లపై 19% డిస్కౌంట్ అందిస్తుంది. Mobile app, Air India website ద్వారా యువ ఓటర్లు తమ విమాన టికెట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏప్రిల్ 18 నుంచి జూన్ 1 మధ్య ఓటర్లు తమ నియోజకవర్గానికి వెళ్లేందుకు దగ్గరలోని ఎయిర్పోర్ట్నకు విమాన టికెట్ బుక్ చేసుకోవచ్చు. క్యాబిన్ సామాను మాత్రమే ఎంచుకున్న లేదా బిజినెస్ క్లాస్ సీటింగ్ లగ్జరీని ఎంచుకున్న యువ ఓటర్లు ఈ అవకాశాన్ని వినియోగించవచ్చని కంపెనీ ఒక పత్రికలో ప్రకటన తెలిపింది. ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ భారత్ అంతటా 31 గమ్యస్థానాలకు సర్వీసులను అందిస్తోంది. పంజాబ్లోని అమృత్సర్ నుంచి ఏపీలోని విశాఖపట్నం వరకు వివిధ నగరాల్లో నివసిస్తున్న ఓటర్లు తమ ఓటు వేయడానికి వారి స్వస్థలాలు చేరుకోవడానికి ఈ వీలు కల్పిస్తుంది. Air India Express Lite, Express Flex, Express Biz, Express Value విభాగాలకు వర్తిస్తుందని కంపెనీ పేర్కొంది. యువ ఓటర్లు తమ ఐడి, ఇతర సర్టిఫికేట్లను సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.